హాయ్ హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మనకి హైదరాబాద్ నుంచి 5 కేజీలు ఆయిల్ అయితే ఆర్డర్ వచ్చింది. ఏం చేయాలి, 5 లీటర్ల బాటిల్ ఒకటే బాటిల్ ఉండదు కదా, లీటర్ హాఫ్ లీటర్ బాటిల్స్లో పోసిస్తానంటే ఆ సిస్టర్ పర్లేదు ఏదో ఒక పెద్ద బాటిల్లో పోసి ఇచ్చేయండి, మేము అక్కడికి వచ్చిన తర్వాత డివైడ్ చేసుకుంటాం అన్నారు. సర్లే అని చెప్పి ఇప్పుడే నేను బాటిల్స్ అన్నీ ప్యాక్ చేశారు బావా. నేను రాస్తూ ఉంటాను అడ్రస్ అంతా, నువ్వు విస్సన్నపేట వెళ్ళి బాటిల్ తీసుకురా అంటే తీసుకొచ్చారనమాట. ఇంకా అదిగో చూడండి 5 లీటర్ల క్యాన్, దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టి దానిలో అయితే దాని నిండా ఆయిల్ పోసేసాయి. ఇప్పుడు దీనికి మూతికి కూడా ప్లాస్టర్ వేసి స్టిక్కర్ వేసి గట్టిగా పంపించాలి. అది వెళ్ళే వరకు నాకు కొంచెం టెన్షన్ అనమాట. హైదరాబాద్ వెళ్ళాలి ఇప్పుడు ఈ బాటిల్. మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మన ఆయిల్ వల్ల అయితే నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఈ 2-3 రోజులలో ఇంకా ఎక్కువైందనమాట. హెయిర్ అయితే అసలు ఓడట్లేదు అక్క, చాలా కంట్రోల్ అయిందని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాను. మనం చేసేదానికి మంచి రిజల్ట్ వచ్చినప్పుడే మనకి హ్యాపీ అనమాట. అవి మనం ఎన్ని సేల్ చేసామన్నది కాదు, ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అన్నదే మనకు ముఖ్యం. ఇంకా ఎవరికైనా కావాల్సితే పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. Anjali Bhringraj hair oil. Bye bye అండి.